సాయుధ దళాల్లో పనిచేస్తున్న 93 మందికి గణతంత్ర దినోత్సవం సందర్భంగా శౌర్య పురస్కారాల అందజేతకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. ఇందులో ఇద్దరికి కీర్తి చక్ర, 14 మందికి శౌర్య చక్ర అవార్డులు అందజేయనున్నారు. దేశంలో రెండో అత్యున్నత శౌర్య చక్ర పురస్కారమైన కీర్తి చక్రను మేజర్ మంజీత్, నాయర్ దిలావర్ ఖాన్కు అందజేయనున్నారు. దిలావర్ ఖాన్కు మరణానంతరం ఈ గౌరవం దక్కనుంది. అలాగే శౌర్య చక్రకు ఎంపికైన 14 మందిలో ముగ్గురికి మరణానంతరం ఈ గౌరవం దక్కనుంది. ఒకరికి బార్టు సేనా పథకం, 66 మందికి సేనా పథకాలు అందజేయనున్నారు. ఇందులో 7గురికి మరణానంతరం ఈ అవార్డులు దక్కాయి. ఇద్దరికి నవోసేనా పథకాలు, 8 మందికి వాయుసేన పథకాల అందజేతకు రాష్ట్రపతి ఆమోదించారు. వీటితో పాటు రక్షణ సిబ్బందికి 305 గౌరవ మెడల్స్కు రాష్ట్రపతి ఆమోదముద్ర వేశారు. అటు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర హోంశాఖ police, fire service, home guard, civil defence అధికారులకు వివిధ పోలీస్ పథకాలను ప్రకటించింది. దేశవ్యాప్తంగా 942 మందికి గ్యాలంటరీ పథకాలు అందజేయనున్నట్లు తెలిపింది. ఇందులో 95 మందికి మెడల్ ఫర్ గ్యాలంటరీ, ఇద్దరికి ప్రెసిడెంట్ మెడల్ ఫర్ గ్యాలంటరీ, 101 మందికి రాష్ట్రపతి విశిష్ట సేవా పథకాలు, 746 మందికి పోలీస్ విశిష్ట సేవా పథకాలు ప్రకటించింది.